ఆయన అతి గంభీరుడైన, ఆయనకు అసాధ్యమైనది కానీ, ఆయనకు మరుగైనది కానీ, ఆయనకి తెలియబడనివి కానీ ఏమీ లేవు సర్వసృష్టిలో. అందుకనే మనం దేవుని మీద ఆధారపడేటువంటి వారిగా ఉండాలి. 27వ వచనం చెప్పబడతా ఉంది, తగిన కాలమున నీవు వాటికి ఆహారం ఇచ్చేదవని అన్నీ నీ దయ కొరకు కనిపెడతా ఉన్నాయి. ప్రతిదాన్ని ఆహారం చేత ఆయన తృప్తిపరుస్తూ ఉన్నాడు. భూమి మీద లెక్కలేనటువంటి జలచరములు అవన్నీ కూడా దేవుని మీద ఆధారపడడం ద్వారా దేవుడు వాటిని పోషిస్తూ ఉన్నాడు. ఒకదాని మీద ఒకటి ఆధారపడేటట్లుగా దేవుడు చేశాడు. దేవుడు మానవుణ్ణి తన స్వరూపములో చేసి దేవుని మీద ఆధారపడమంటే మనిషి ఏమో దేవుని మీద తప్ప మిగిలిన అన్నిటి మీద ఆధారపడతా ఉన్నాడు. అన్నీ చేసి దేవుడు వాటి మీద ఆధారపడి ఉండండి అన్నాడు. కానీ మనిషిని చేసినప్పుడు మట్టికి మనిషిని దేవుని మీద ఆధారపడమని దేవుడు ఆజ్ఞాపించాడు. అయితే మనం చూసేటువంటి జీవరాశులు కావచ్చు, మొక్కలు కావచ్చు, లేకపోతే చిన్న చిన్న మనం పెంచుకునేటువంటి పూల మొక్కలు కావచ్చు, పండించేటువంటి వ్యవసాయంలో రకరకాల వ్యవసాయపు మొక్కలు కావచ్చు, పంటలు కావచ్చు, అవన్నీ కూడా సూర్యుని యొక్క స్పర్శ మీద, సూర్యుని యొక్క వేడి మీద ఆధారపడి అవన్నీ కూడా బ్రతుకుతూ ఉన్నాయి. భూమి దేని మీద ఆధారపడి ఉంటుందంటే భూమి దేవుడిచ్చేటువంటి వర్షం మీద ఆధారపడి భూమి మనకి పంటలు పండిస్తూ ఉంది. జీవరాశులన్నీ కూడా ఆహారం కొరకు దేవుని మీద ఆధారపడుతున్నాయి. దేవుడు తాను కలగజేసేటువంటి మనిషి మట్టికి దేవుని మీద ఆధారపడడం మానేశాడట. తనకి ఇబ్బంది కలిగితే మనుషుల్ని ఆశ్రయించడం, తనకి ఏదైనా సమస్య వస్తే ఇంకొక చోటకు వెళ్ళడం, దేవుని సన్నిధిలో ఉంటూ దేవునికి మొరపెట్టేటువంటి వారు అరుదైపోయారు, కరువైపోయారు.